నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ఈ నెల 27న ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి teenmaar mallanna పోటీ చేస్తూ ఉంటే, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, అలాగే బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వాస్తవానికి తీన్మార్ మల్లన్నతో పోలిస్తే అటు ప్రేమేందర్ రెడ్డి అయినా ఇటు రాకేష్ రెడ్డి అయినా teenmaar mallanna అభ్యర్థి లాంటి స్ట్రాంగ్ అభ్యర్థులు అయితే కారు. తీన్మార్ మల్లన్నకు చాలా సపోర్టే ఉంది. గతంలో మనం చూసాము, ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీవ్ర పోటీ ఇచ్చారు. అంటే ఒకటో ప్రాధాన్యత ఓటే కాకుండా రెండో ప్రాధాన్యత ఓటు కూడా తీన్మార్ మల్లన్నకు అధిక సంఖ్యలో పడ్డది. అక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గెలవడం కూడా జరిగిపోయింది. ఇవన్నీ కూడా జరిగాయి. teenmaar mallanna ఈసారి బరిలో ఉన్నారు. అయితే ఈసారి జూన్ 5న అయితే రిజల్ట్ ఉంది. ఈ నెల 27న పోలింగ్ ఉంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి. నిన్నే నామినేషన్ల ఉపసంహరణ కూడా అయిపోయింది. నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారు. దాదాపు 63 మంది నామినేషన్ వేసుకున్నారు. నిన్న 11 మంది నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. అయితే 52 మంది పోటీలో ఉన్నారు. సో ఈ 52 మందిలో కాంగ్రెస్ నుంచి teenmaar mallanna, అలాగే బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి, అలాగే ఇండిపెండెంట్లు కూడా చాలామంది ఉన్నారు. బక్కా జడ్సన్ ఆయన డిసెంబర్లోనే ప్రకటించారు, నేను ఈసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నాను అని చెప్పేసి. మరోపక్క చాలామంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ సత్తా చాటుకునేందుకు విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బక్కా జడ్సన్ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి బహిష్కరణకు కూడా సస్పెన్షన్ కూడా గురైండైన బక్కా జడ్సన్ గారు. ఇక teenmaar mallanna ఈసారి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు, గెలిచే దిశగా ఉన్నట్లు కూడా సమాచారం వస్తుంది. ఎందుకంటే అక్కడ teenmaar mallanna భువనగిరి పార్లమెంటు పైన చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇక ఆయన ఆశల పైన నీళ్లు జల్లాడు రేవంత్ రెడ్డి. అక్కడ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ ఇచ్చినారు. చివరి నిమిషం వరకు, అంటే దాదాపు 1 వీక్ 10 డేస్ ముందు వరకు కూడా ఖచ్చితంగా భువనగిరి తీన్మార్ మల్లన్నకి ఇస్తున్నారని, ఆ తర్వాత కరీంనగర్ తీన్మార్ మల్లన్నకు ఇస్తా అన్నారు. కానీ teenmaar mallanna కరీంనగర్ టికెట్ తీసుకోనన్నారు. ఎందుకంటే ఇక్కడ బండి సంజయ్ ఆల్రెడీ బీజేపీ నుంచి ఉన్నాడు, teenmaar mallanna కాంగ్రెస్ నుంచి పెడితే ఇద్దరు ఒకటే కులం నాయకులు, నేను కరీంనగర్ నుంచి పోటీ చేయను అని చెప్పేసి teenmaar mallanna చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఆయనకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇచ్చేసినారు. ఇక teenmaar mallanna గురించి చెప్పుకోవాలంటే teenmaar mallanna పోరాటం ఇవాళటిది కాదు. teenmaar mallanna ఎవ్వరూ లేని టైంలో ఆయన పోరాటం చేయడం జరిగింది. ఎక్కడ ఎవ్వరు కూడా వార్తలు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా వార్తలు చెప్పేవారు లేనప్పుడు బీఆర్ఎస్ పైన స్పూఫులు చేసిండు teenmaar mallanna. teenmaar mallanna కేసీఆర్ లాంటి ఒక వ్యక్తిని, కేసీఆర్ని పోలినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పోషెట్టి అనే ఒక సిరీస్ని కూడా తీసినాడు. ఇదే క్యూ న్యూస్లో పోషెట్టి అనే ఒక వీడియోలు తీసి వైరల్ చేయడం జరిగింది. కేసీఆర్ తాగుతున్నట్టుగా, కేసీఆర్ సిగరెట్ తాగుతున్నట్టుగా, మందు తాగుతున్నట్టుగా, కేసీఆర్ మాట్లాడే మాట్లాడు, ఆయన దగ్గరకు వచ్చి అందరు దొరాని చెప్పే మాటలు, ఇవన్నీ కూడా teenmaar mallanna అప్పట్లోనే సృష్టించాడు. ఇక teenmaar mallanna కూడా వెనకాల పెద్దగా సపోర్ట్ కూడా లేదు.
ఇటు కొంతమందికి టీడీపీ లాంటి పార్టీలు, కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు ఉంటే తీన్మార్ మల్లన్నకి ఎలాంటి సపోర్ట్ లేదు. మొదట్లో ఆయన పేపర్ పెట్టుకొని వార్తలు చెప్పినట్టు మనం కూడా చూసినాం. పేపర్ బోర్డ్కి పేపర్ క్లిప్స్ పెట్టుకొని పేపర్ న్యూస్ చదివి చెప్పే తీన్మార్ మల్లన్న ఆ తర్వాత స్క్రీన్ తీసుకొని మార్నింగ్ న్యూస్ చెప్తుండేవాడు. ఇక ఆయన మార్నింగ్ న్యూస్కి విపరీతమైన స్పందన స్టార్టింగ్లో ఉండేది. ఎవరు చేయని టైంలోనే తీన్మార్ మల్లన్న మొట్టమొదటిగా ఆయన ఎర్లీ మార్నింగ్ న్యూస్ చదవడం, ఆ వార్తలు ఆయన చదివే వార్తలకు లైవ్ 7,000 నుంచి 10,000 మంది చూసేవారు. మొత్తం తెలంగాణలో 7,000 నుంచి 10,000 మంది ఆయన లైవ్ చూస్తున్నారంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఇక తీన్మార్ మల్లన్న తర్వాత చాలామంది మల్లన్న బాటలో నడిచారు, చాలామంది సూపర్ హిట్ కూడా అయినారు. తీన్మార్ మల్లన్న లాగే వార్తలు చదవడం, అనాలిసిస్ చెప్పడం, ఇవన్నీ కూడా ఇప్పుడు చాలామంది అయిపోయారు. చాలా న్యూస్ ఛానల్స్ వచ్చేసినాయి, వందల కొద్దీ న్యూస్ ఛానళ్ళు పొద్దున్న లేస్తే వార్తలు చదువుతున్నాయి. కానీ తీన్మార్ మల్లన్న వీటన్నిటికీ కూడా ఆద్యం పోసింది పక్కా అంటే తీన్మార్ మల్లన్ననే. అది ఎవరు కూడా ఒప్పుకోక ఉండరు. అలాంటి తీన్మార్ మల్లన్న చాలా రోజుల తర్వాత మళ్ళీ పోటీలోకి వచ్చినాడు. గతంలో అయినా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా వివిధ పదవుల్లో పోటీ చేసినప్పటికీ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తీన్మార్ మల్లన్న గెలిపే తథ్యంగా కనబడుతుంది. ఇక తీన్మార్ మల్లన్నకు పోటీగా ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి కానీ లేకపోతే బీఆర్ఎస్ క్యాండిడేట్ కానీ ఎక్కడ కూడా సరిపోరు తీన్మార్ మల్లన్నతో పోలిస్తే. తీన్మార్ మల్లన్న ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కానీ అనుభవం కానీ వాళ్ళకు లేదని చెప్పుకోవాలి. సో teenmaar mallanna కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఇక బక్కా జడ్సన్ ఆయన కూడా యుద్ధం ప్రకటించిండు కాంగ్రెస్ పార్టీ మీద. ఆయనకు ఒక పార్టీ కానీ లేకపోతే ఒక ఇంత మందబలం కానీ ఏం లేదు, కానీ ఆయన పోటీ చేయడానికి ముందుకు వచ్చేసింది. అలాగే కొంతమంది పోటీ చేస్తున్నారు. చాలామంది అంటే 63 మందిలో 11 మంది ఉపసంహరించుకున్నారు, విత్డ్రా చేసుకున్నారు. అంటే ఇంకా 52 మందిలో చాలామంది కూడా వెల్ నోన్ పర్సన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. కానీ తీన్మార్ మల్లన్నదే గెలుపు అన్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఈ నెల 27, మే 27న పోలింగ్ ఉంటే జూన్ 5న రిజల్ట్స్ ఉన్నాయి. గతంలో కోదండరామ్ సపరేట్గా పోటీ చేశారు, సుధాకర్ గౌడ్ సపరేట్గా పోటీ చేశారు, రాణి రుద్రమ ఆమె కూడా సపరేట్గా పోటీ చేయడం జరిగింది. సిపిఎం, సిపిఐ వాళ్ళు కూడా సపరేట్ పోటీ చేశారు. కానీ ఈసారి వాళ్ళందరి మద్దతు, ఇటు కోదండరామ్ మద్దతు కూడా, అటు సిపిఐ, సిపిఎం వాళ్ళ మద్దతు కూడా, కమ్యూనిస్టుల మద్దతు కూడా కాంగ్రెస్ పార్టీకే ఉంది, తీన్మార్ మల్లన్నకే ఉంది. అలాగే ఇక్కడ దాదాపు 4,61,000 ఓట్లు ఉన్నాయి మొత్తం కూడా చూసుకుంటే. దీంట్లో ఈ ఓట్లలో దాదాపు 1 లక్ష ఓట్ల వరకు ఉద్యోగులే ఉన్నాయి. సో గవర్నమెంట్ ఉద్యోగులకు ఫస్ట్కే జీతం వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. వాళ్ళ ఓటు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కి పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 3-4 నెలలు అయిపోయి 5వ నెలలు నడుస్తుంది. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏమి ఉండలేరు. దీని ద్వారా చూసుకుంటే గ్రాడ్యుయేట్లు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టే అవకాశం ఉంది. పైగా తీన్మార్ మల్లన్న లాంటి అభ్యర్థి ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలిచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి.